రామ్ రామ్ ఫ్రెండ్స్, అబ్దుల్లాలు అబ్దుల్లాలు కాని వాళ్ళని ఎందుకు పైకి పంపిస్తారు? ఎందుకంటే వాళ్ళ పుస్తకంలో అలా కాఫిర్లని పైకి పంపిస్తే వీళ్ళు జన్నత్కి వెళ్తారు, అక్కడ 72 కన్యలు లభిస్తారని. అందుకే మానవ వాములుగా మారినప్పుడు కూడా అక్కడ ఏమీ కాకుండా కాపాడుకుంటారు. ఇస్రాయెల్ పాపం లెబనాన్లో హెజ్బుల్లాకి చెందిన 4000కి పైగా ఉగ్రవాదులకి ఆ అవకాశం లేకుండా చేసింది. అలా ఎలా చేసింది తెలుసుకుందాం. అసలు ఎవరి హిజబుల్లా? ఈ పేరుని నేను హిజ్బుల్లా అంటాను, సో that ఈ సోషల్ మీడియా మాధ్యమాలు వీడియోని ఆపకుండా ఉంటాయి. హిజ్బుల్లా అనేది ఒక మిలిటెంట్ గ్రూప్. సింపుల్గా చెప్పాలి అంటే లెబనాన్లో ఉండే ఉగ్రవాదులు వీళ్ళంతా ఒక ఉగ్రవాద గ్రూప్. ఇస్రాయెల్ చేతికి మట్టి అంటకుండా ఒకేసారి ప్రస్తుత న్యూస్ ప్రకారం 4000 మంది ఉగ్రవాదుల పేజర్లని ఒకేసారి పేల్చేసింది. వెయిట్ వెయిట్, పేజర్స్ ఏంటి అనుకుంటున్నారా? మొబైల్స్ యూస్ చేస్తే ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో సిగ్నల్ ద్వారా ట్రాక్ చేస్తారు కదా అని పేజర్స్ వాడడం మొదలుపెట్టారు. మీకు తెలుసు కదా వాళ్ళు పేజర్లు ఎందుకు యూస్ చేస్తారో, ఎక్కడ ఎలాంటి దాడులు చేయాలి అనే సమాచారం రహస్యంగా ఎవరికీ తెలియకుండా అందుకోవడానికి. ఇప్పటికీ పేజర్లు వాడుతున్నారు అంటే అర్థం చేసుకోండి. సో అలానే ఒక మెసేజ్ వచ్చింది ఈ పేజర్లకి. ఆ పేజర్లు ఎక్కడ పెట్టుకుంటారు? ప్యాంట్ పాకెట్లో. ఆ పాకెట్ శరీరంలో ఏ అవయానికి దగ్గరగా ఉంటుందో నేను చెప్పక్కర్లేదు కదా. ఒక్కసారి మెసేజ్ పంపారు, అది ఓపెన్ చేయగానే భూమ్, అందరూ కింద మీద పడి అరుస్తున్న దృశ్యాలు నెట్టింట వైరల్గా మారాయి. నేను ఆ వీడియోలు కొద్ది వరకు మాస్క్ చేసి చూపించగలను, మిగతా వాట్సాప్ ఛానల్లో పెడతాను. ఎందరో ఇస్రాయెల్ మీద చేసిన దాడులకి మంచి రివెంజ్ తీర్చుకుంది అని, ఎవరికి నష్టం వాటిల్లకుండా ఎంత తెలివిగా ప్లాన్ చేసింది అని, ఇజ్రాయెల్ టెక్నాలజీ కా బాప్ అని తెగ పొగుడుతున్నారు. ఇదంతా ఇస్రాయెల్లో కూర్చుని ఇస్రాయెల్ చేసిందా? ఎలా సాధ్యపడింది? అసలు సాధ్యపడుతుందా? అయితే ఈ హిజ్బుల్లా ఉగ్రవాదులు పేజర్లను తైవాన్లో ఒక కంపెనీ నుండి ఆర్డర్ పెట్టుకున్నారని, ఆ కంపెనీ యొక్క సెమీ కండక్టర్ ఇండస్ట్రీ మొత్తం యునైటెడ్ స్టేట్స్ ఆధీనంలో ఉంది అని ఒక న్యూస్ వచ్చింది. హిజ్బుల్లా ఆర్డర్ చేసిన పరికరాలను ఇజ్రాయెల్ ట్యాంపరింగ్ చేసిందని న్యూయార్క్ టైమ్స్ పేర్కొంది. ఒక్కో పేజర్లో బ్యాటరీ పక్కన 2 ఔన్సుల పేలుడు పదార్థాన్ని ఉంచినట్లు సమాచారం. పేలుడు పదార్థాలను పేల్చడానికి రిమోట్గా ప్రేరేపించే స్విచ్ను కూడా పొందుపరిచారని టైమ్స్ తెలిపింది. మధ్యాహ్నం 3:30 గంటలకు హిజ్బుల్లా ఉగ్రవాదులకు సందేశం అందింది. అది లెబనాన్లో ఉన్న హిజ్బుల్లా తీవ్రవాదుల నాయకుడి నుండి వచ్చినట్టు ఉన్న సమాచారం. మెసేజ్ ఓపెన్ చేయగానే బూమ్. దీనివల్ల హిజ్బుల్లాకు చెందిన 4000 మందికి పైగా ఇస్లామిక్ జిహాదీలు గాయపడ్డారు. 500 మందికి తీవ్ర గాయాలయ్యాయి. 18 మంది హతమయ్యారు, 7 సిరియాలో.
బీపర్ పేలుళ్లలో 500 మందికి పైగా హిజ్బుల్లా ఉగ్రవాదులు ప్రాణాలు కోల్పోయారు. సొరంగాల్లో ఉగ్రవాదులతో కలిసి కనీసం 100 పేజర్లు పేలాయంట టనిల్స్లో. హిజ్బుల్లా ఎంపీ హసన్ షడ్లల్లా కుమారుడు ఎలిమినేట్ అయ్యాడు అని న్యూస్. గాయపడిన ఉగ్రవాదులను లెబనాన్ రెస్క్యూ దళాలు 6 గంటల పాటు 100కి పైగా ఆసుపత్రులకు తరలిస్తున్నారు. ఇక్కడ 3 కీలక ఫలితాలైతే ఇజ్రాయెల్ తీసుకొచ్చింది. పలువురు ఉగ్రవాదులు హతమయ్యారు, గాయపడ్డారు. ఉగ్రవాదుల కమ్యూనికేషన్లకు తీవ్ర అంతరాయం కలిగింది ఇప్పుడు పేజర్లు లేకపోవడం వల్ల. మరియు అతిపెద్దది, యూదులు సాంకేతిక ఆధిక్యతతో ఎక్కడైనా ఎవరినైనా చేరుకోగలరని శత్రువులు నమ్ముతున్నారు. ఎంత బలమైన వాళ్ళో తెలుసుకున్నారు. టెర్రరిస్టులందరికీ జీవితాంతం ఒక మరకలా పడిపోయింది. ప్రతి ఒక్కరూ భయంలో ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యమైనది, పాపం పిల్లల్ని కనలేరు. ఇంకా జన్నత్లో 72 కన్యలు ఉండరు. ఒక్క దెబ్బకి ఇజ్రాయెల్ సాధారణ ప్రజల మార్కెట్, షాపు, బస్సు, ఏటీసీలో తిరుగుతున్న స్లీపర్ సెల్ సభ్యులని ఎక్కువ మందిని చంపగలిగింది. హిజ్బుల్లా వాళ్ళ సభ్యులని ఎవరిని మొబైల్ ఫోన్స్, పేజర్స్ యూజ్ చేయొద్దు అని ప్రకటన జారీ చేసింది. ఎయిర్ ఫ్రాన్స్, లుఫ్తాన్జా ఫ్లైట్స్ ఇజ్రాయెల్కి క్యాన్సిల్ చేసింది. మాస్ సర్కంసిషన్ ఈవెంట్ ఒక పేజర్ చేసింది అని టెస్టిసైడ్ అంటే ఏ భాగాన్ని ఉద్దేశించి చేశారో మీరే అర్థం చేసుకోండి ఈ కామెంట్, ఈ పోస్ట్. ఇలా ఇజ్రాయెల్ వాళ్ళు పోస్ట్ చేస్తూ మాకు చేసిన దానికి మంచి పని జరిగింది అని సంతోషపడుతున్నారు. ఉగ్రవాదులు ఆకాశం వైపు చూస్తూ డ్రోన్లను ఎలా వాడాలి, ఎక్కడ వాడాలి అని చూసేలోపు ఇజ్రాయెల్ కింద వాళ్ళ బంతుల మీద కొట్టింది అని కొందరు అంటున్నారు. ఇది జరిగింది. This is big breaking news. ఇప్పుడు ఇజ్రాయెల్, హిజ్బుల్లా అని ట్విట్టర్లో ట్రెండింగ్లో ఉన్నాయి. మొన్నటి వరకు అన్నోన్ మెన్ ఉగ్రవాదులను ఏరి పారేస్తున్నారు అని విన్నాం. ఇప్పుడు ఒక అన్నోన్ దేశం, అజ్ఞాత దేశం మొత్తం ఉగ్రవాదులని ఏరిపారేస్తుంది అని వింటున్నాం. ఏరిపారేసే కార్యక్రమం చేపట్టింది. ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతారు ఉగ్రవాదులు ఇప్పుడు. మీరేమనుకుంటున్నారు? జరిగింది మంచి పనా కాదా? ఇలాంటివి ఇజ్రాయెల్ ఒకవేళ నిజంగా చేసినట్లయితే అది కరెక్టే అంటారా? Share this info with more people. జై భారత్, జై హింద్.